ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. దక్షుని యజ్ఞము భగ్నము కక్షణ చేసినది కాదు కఠినాత్మునటన్ శిక్షించుటకై ఈశుడు కుక్షింబరు తలను తీసే క్రోధముతోడన్. భావం: దక్షయజ్ఞం భగ్నం చేయడం కక్షతో చేసింది కానే కాదు. అతను కఠినాత్ముడు. కఠినాత్ముడు స్వార్థపరుడైన అతన్ని శిక్షించటానికి ఈశ్వరుడు కోపంతో తల నరికాడు. ఓం శ్రీ శివోహం.
तू प्यार का सागर है, तेरी एक बूंद के प्यासे हम, तेरी एक बूंद के प्यासे हम।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.